హాయ్ హలో అందరికీ, welcome back to another video. ఈరోజు మనం వేస్ట్గా కాయగూరలు అవి కట్ చేసిన తర్వాత అలాగే ఫ్రూట్స్ కూడా తొక్కలు అవి పడేస్తుంటాం కదా, వాటిని అన్నీ కూడా యూజ్ చేసి ఈరోజు అయితే కంపోస్ట్ చేయడానికి రెడీ చేసుకుంటున్నాము. ఇంకా ముందుగా అయితే పీచ్ లాంటివి అయితే కిందన వేసుకోవాలి. ఇంకా మన దగ్గర నల్ల మట్టి ఉంటే అది వేసుకుంటే కిందన బేస్మెంట్లో మనకి మొక్కలు అనేవి ఎదగడానికి వేర్లు అవి బాగా పట్టి బాగా ఎదుగుతుందంట. ఇంకా మనం కాయగూరలు అవి వేస్టేజ్ అది ఒక దగ్గర పెట్టుకుంటాం కదా, అది కూడా కొంచెం వేస్తూ దానిపైన మళ్ళీ మట్టి వేసి మళ్ళీ కంపోస్ట్ అయితే వేస్ట్ వేసుకొని మళ్ళీ మట్టి వేసుకొని మొత్తం కుండీ అంతా కవర్ చేసుకున్నాను నేనైతే. ఇలా చేయడం వల్ల మనకి కాయగూరలు కానీ పువ్వులు కానీ అలాగే పళ్ళు కూడా చాలా బాగా బలంగా ఎదుగుతాయి. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొంచెం ఎండ తక్కువగా ఉంటుంది, అలాగే ఆవిడ పెంచిన మొక్క ఉండదనమాట. ఇలాగే చేసి ఆవిడ మొక్కలన్నీ కూడా చాలా బాగా పెంచారు ఈ ప్రాసెస్ అయితే యూస్ చేసి. ఇంకా చాలామంది ఇప్పుడు ఎరువులు అవి కొనుక్కొని మొక్కలకు వేస్తూ ఉంటారు కదా, బయట నుంచి అయితే కొనుక్కొని. అలాగా మనకి రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం వేస్ట్గా పడేసి ఉంటాం కదా, వాటితోనే చూసారా ఎంత బాగా కంపోస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నామో మేమైతే. ఇవే కాకుండా మనం ఎప్పుడూ కూడా ఇంట్లో అన్నం కడుగుతూ ఉంటాం, పప్పు కడుగుతూ ఉంటాం కదా, వాటి వాటర్ కూడా అది ఒక సెవెన్ డేస్ అయితే ఉంచి వాటి తర్వాత యూజ్ చేసుకున్నా కూడా మొక్కలకి బలం అనేది బాగా వస్తుందంట అవి వాడడం వల్ల, లిక్విడ్స్ ఇవ్వడం వల్ల. ఈసారి ఎవరైనా సరే ఇలాగా మనకి మొక్కలు అవి బాగా రాకపోయినా, అలాగే మనం వేసిన విత్తనాలకి సరిగ్గా మనకి మొలకలు రాకపోయినా సరే ఇలా ట్రై చేసి వేయండి. మనకైతే మొక్కలు అయితే మంచి సైజులో వచ్చి మనకి రిజల్ట్స్ కూడా అంతే బాగా వస్తూ ఉంటాయి. ఇంకా సమ్మర్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, మనం ఎక్కువగా వాటర్ ఇవ్వకపోయినా మొక్కలు అనేవి త్వరగా వాడిపోతూ ఉంటాయి. అలాగే ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. మనం మార్నింగ్ ఒక పూట వేసినా సరే ఆ తేమ అనేది మనకి బాగా పట్టి మొక్కలను అయితే త్వరగా వాడిపోకుండా కొంచెం ఫ్రెష్గా అయితే ఉంచుతుంది ఈ ప్రాసెస్ మనం చేయడం వల్ల. మనం బయట అంత డబ్బులతో కొని మొక్కలకి వేసి అవన్నీ చేసే బదులు ఇలా ఇంట్లోనే ఆర్గానిక్గా చేసుకుంటే మనకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా మనకి. అలాగే మొక్కలు పెంచిన వాళ్ళకి ఈ రిజల్ట్స్ గురించి చాలా బాగా తెలుస్తాయి. వీటి కోసం మనం ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మనం డైలీ యూజ్ చేసుకున్న వాటివే అలాగా ఒక ఒక సెవెన్ డేస్ స్టోర్ చేసుకుంటే చాలు, మనకైతే ఒక కుండీకి అయితే వస్తాయి. ఇదైతే సరిపోతుంది మనకి, వన్ ఇయర్ వరకు మార్చాల్సిన అవసరం లేదు. ఇంకా మనం ఇంట్లో పాడైపోయిన పెరుగు కానీ ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉన్నా సరే ఇలా వాడుకుంటే సరిపోతుంది మనకి. లిక్విడ్స్ మొక్కలకి ఇస్తూ ఉంటే చాలా బాగా ఎదుగుతాయి అవి కూడా. ఇంకా మేమైతే ఇలా యూజ్ చేసుకుంటాము.
ఇంకా గంజి కూడా మొక్కలకి వాటర్లో డైల్యూట్ చేసి ఇస్తూ ఉంటే చూసారా ఈ రిజల్ట్స్ అయితే ఎంత బాగున్నాయో. చిన్న చిన్న కుండీల్లో కూడా ఎన్ని గుత్తులుగా కాసాయో. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఈ చామంతి పూలు అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అందులో కొన్ని అయితే నేను వీడియో తీసుకున్నాను. ఇంకా సీజన్ ఎండ్ అయిపోతున్నా సరే పువ్వులు చూసారా ఎంత చక్కగా వచ్చాయో. అందుకనే ఓన్లీ ఫ్లవర్స్ అయితే నేను వీడియో తీసుకున్నాను. నెక్స్ట్ టైం అయితే ఇదే వీడియో మనం వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేస్తూ తీసుకుందాము. ప్రస్తుతానికైతే ఈ ఫ్లవర్స్ అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా వెరైటీ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇవైతే చాలా రేర్ అనమాట. అందుకని ఈ ఫ్లవర్స్ అనేవి చిన్న మొక్క అయితే నాటుకున్నారు. వన్ ఇయర్ అయితే అయినప్పటికీ చూసారా రిజల్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకా నేను చూడగానే ఇవైతే ప్లాస్టిక్ చెట్టేమో అనుకున్నాను, కానీ చూసారా ఎంత రియలిస్టిక్గా ఉందో. ఇంకా ఇవన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచో తెస్తూ ఉంటారు ఇలాగా రేర్గా దొరికిన వాటివన్నీ. ఇంకా మేమైతే వీడియోస్ కోసం యూజ్ చేసుకుంటాం కదా, చూపించడానికి బాగుంటుందని ఇవన్నీ కూడా తెస్తూ ఉంటారు కలెక్షన్ అన్నీ కూడా. ఇంకా ఇది రియలా కాదని మీకు కూడా డౌట్ ఉంది కదా, అందుకని ఇలా ఒకటి అయితే కట్ చేసి చూపిస్తున్నాను. దూరం నుంచి చూస్తే మనకి చామంతి పూలు పెద్ద ఉంటాయి కదా, సేమ్ అలానే కనిపిస్తున్నాయి. ఇంకా పువ్వులు కూడా చాలా బలంగా ఇంకా గుత్తులుగా అయితే కాసాయి. చాలా రేర్గా కలర్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా చూడడానికి చాలా అందంగా కనిపించినప్పటికీ తెంపకన్నా ఊరుకోం కదా. ఇంకా ఇవైతే రెక్క గులాబీలు చిన్న కుండీలో పెట్టారు ఇదే ప్రాసెస్లో. ఇంకా చూసారా ఇవి కూడా స్టార్ట్ అయిపోయినాయి మనకైతే. ఇంతవరకు చూసారంటే మన వీడియోకి లైక్ చేయడం మర్చిపోద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.